వందేమాతర గేయం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సంగారెడ్డి సమీకృత జిల్లా కార్యాలయాల భవన సముదాయం ఆవరణలో సామూహిక గీతాలాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ భారత స్వాతంత్ర్య ఉద్యమంలో బంకిం చంద్ర చటర్జీ రచించిన వందేమాతరం గీతం చారిత్రాత్మక ప్రాధాన్యం సంతరించుకుందని, అది భారతీయులందరినీ ఒకే తాటిపైకి తీసుకువచ్చి స్వాతంత్ర్య సమరానికి ప్రేరణగా నిలిచిందని పేర్కొన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ సామూహిక గీతాలాపన కార్యక్రమం జిల్లాలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, స్థానిక సంస్థలు, ఎయిడెడ్ మరియు ప్రభుత్వ గుర్తింపు పొందిన ప్రైవేట్ విద్యాసంస్థల్లో ఒకేసారి నిర్వహించబడిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ మాధురి, వివిధ శాఖల జిల్లా అధికారులు, కలెక్టరేట్ ఈఓ, సిబ్బంది, అధికారులు మరియు ఇతరులు పాల్గొన్నారు.
విద్యార్థులకు, యువతకు మరియు సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనందరికీ గర్వకారమైన చరిత్రాత్మకమైన సందర్భం. భారతీయులలో స్వాతంత్ర్య స్ఫూర్తికి ప్రతీకగా నిలిచిన వందేమాతరం గీతం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన వేళ మనము ఎంతో గౌరవంగా ఈ వేడుకను జరుపుకుంటున్నాం.
మన మన.
పద్దె పద్దెనిమిది వందల డెబ్బై ఐదవలో మహాకవి బంకిం చంద్ర చటర్జీ గారు ఆనందమఠం నవలలో వందే మాతరంను రచించినప్పుడు అది కేవలం పదాల సమాహారం కాదు, దేశవ్యాప్తంగా స్వాతంత్ర జ్వాల రగిలించిన శక్తివంతమైన నినాదం. స్వేచ్ఛ కోసం పోరాడిన ప్రతి భారతీయుని హృదయంలో ఈ నినాదం ధైర్యాన్నిచ్చింది. జైళ్ల గోడల్లో బంధింపబడిన సమరయోధుల హృదయాలకు ప్రేరణనిచ్చినటువంటి ఈ శబ్దం వందే మాతరం. ఈ గీతం మన తల్లి భూమిని సుజలాం సుఫలాం మలయజ శీతలంగా వర్ణించింది. భారతమాత అంటే కేవలం భూక్షేత్రం కాదు, మన సంస్కృతి, మన స్ఫూర్తి, మన స్వాభిమానం, మన గుండె చప్పుడు. అలాంటి అమూల్యమైన భావనను మనలో నింపిన మహాకవికి మనమందరం హృదయపూర్వక వందనాలు తెలియచేద్దాం. మనకు లభించిన ఈ స్వేచ్ఛ, ఈ ప్రజాస్వామ్యం మన స్వాతంత్ర సమరయోధుల త్యాగం, శ్రమ, ధైర్యానికి ప్రతీకలు.
ఇప్పుడు మన బాధ్యత వారి కలలను నిజం చేయడం, మన భారతమాతను మరింత శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్దడం. మనమందరం చేతులు కలిపి భారతమాతను మరింత అగ్రగామిగా నిలిపే ప్రయాణంలో ముందుకు సాగుదాం. స్వాతంత్ర స్ఫూర్తిని, జాతీయ భావాన్ని నిత్యం హృదయంలో నిలుపుకుంటూ ముందుకు నడుద్దాం. వందే మాతరం, వందే మాతరం, జై హింద్. ధన్యవాదాలు.